హర హర శంకర హర హర శంకర శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర శివ శివ శంకర. బోలో మహాకాల్ మహారాజ్ కే, బోలో మహాకాల్ మహారాజ్ కే. నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ. నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ. నమ పార్వతీ పతయే హర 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 మహాదేవ. కైలాస పర్వతానికి జై. శ్రీరామ్.
వైద్యనాథేశ్వర స్వామికి వైద్యనాథేశ్వర స్వామికి
జై. జై.
శంకర భగవానికి పార్వతి మాతాకి శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వాముల వారికి పుష్పగిరి మహారాజుకి హర నమ పార్వతీ పతయే శివ హర హర మహాదేవ.
జై. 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 శంభో శంకర. ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
జై.
వెళ్ళలేదు, సైడ్కి వస్తున్నారు.
మా రాముడు గారు వాళ్ళందరినీ పట్టుకొచ్చారు. ధన్యవాదాలు.
పాడండి అమ్మా, ఏం కాదు.
ప్రయత్నం బ్రహ్మాండంగా.
అమ్మ టీచర్ గారు తొందరగా
ఒప్పించి ఆయనతో మొదలు పెట్టించి మనము.
మనమే చేస్తాము. దాతలు మనకు సహకరిస్తున్నారు.
త్రికోటేశ్వర స్వామి అని చెప్పి స్వామీజీ, త్రికోటేశ్వర స్వామీజీ అంటారు.
వాళ్ళు కొద్దిగా అమౌంట్ ఇస్తారు, 1000, 5000 ఎంతో కొంత.
శివాలయం ఇది.
అవన్నీ వేసి గిరి ప్రదక్షిణలో అల్పాహారము, మజ్జిగ, మంచినీరు దాతల సహకారంతో మనం ఏర్పాటు చేస్తాం.
త్రికోటేశ్వర శివాలయం మూడు దాంట్లలో కలిపి మూడు ఉంటాయన్నమాట.
ఇది 2.5 2.5 గంటే.
చాలా ఫేమస్. అరుణాచలం వాళ్ళందరూ ఇక్కడ వస్తారు.
అది పురాతనమైనది, సంరక్షించాలి అంటే దీనికి కోటాను కోట్ల పైసలు కావాలి కాబట్టి గవర్నమెంట్ దీన్ని పట్టించుకుంటలేదు.
2.5 గంటే ప్రతి పౌర్ణమి ఉదయం పూట కరెంట్ సాయంత్రం ఉదయం నాలుగే వచ్చేవాళ్ళు 3కి వచ్చేవాళ్ళు.
మరి దీనికి ఆదాయం ఎలా, దీన్ని ఎలా ఇప్పుడు ఎండోమెంట్ అయింది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్.
అయితే 5:30 6కు దాదాపు వచ్చేస్తారు.
5,000 ఎకరాలంట స్వామి.
ఇంకా 7, 7:30 నుంచి టిఫిన్ వస్తుంది.
ఉంటే విలేజ్ వాళ్ళు ఏం చేయాలని మీరు వాడండి మాతాజీ, ఈ క్షేత్రం వాడండి. వాడండి.
స్వామి, మనం కొండ చుట్టూ తిరిగేది ఆ కొండే. ఆ కొండలో 108 శివలింగాలు
చిన్నగా
ఎక్కువ గాలి తీసుకొని బసప్ప
స్వామికి
జై జై
ప్రభువే బసవా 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 బసవా.
జై.
అసలైన వాళ్ళు వచ్చారు ఇప్పుడు అని అన్నాడు స్వామి, పీడాది స్వామి.
బయలుదేరదామా?
కానీ జరుగుతుంది.
టైం అయిపోయింది, టైం అయిపోయింది.
బయలుదేరదాం క్షేత్రానికి. అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
జై శ్రీరామ్.
నిలబడ భాస్కర, తీస్తాను.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నువ్వేందమ్మా?
సుందరండి స్వామి.
కేశవ ఏం స్వామి?
శంకర జయ జయ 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 శంకర.
హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర హర హర శంకర.
హరి ఓం. ఏం చెప్పాలి అది మళ్ళీ?
అంశము దీన్ని.
పుష్పగిరి క్షేత్ర దర్శనం చేశాము ఈరోజు భారవి గారి వారి బృందం ఆధ్వర్యంలో. చాలా చక్కగా ఎన్నో సంవత్సరాలుగా చూడాలనుకున్నటువంటి పుణ్యక్షేత్రము వారు దగ్గరుండి చక్కగా ఆ దర్శనం చేయించారు. చాలా అద్భుతంగా ఉంది. వారందరూ బృందం తరపున ప్రతి పౌర్ణానికి కూడా మరి గిరి ప్రదక్షిణ, తర్వాత అన్నదాన కార్యక్రమము, ఇవన్నీ కూడా చాలా ఎంతో గొప్ప మనసుతోని భక్తులందరినీ కూడా మరి కలిపి గిరి ప్రదక్షిణ చేయిస్తున్నారు. అందరూ తిరువన్నామలై వెళ్ళాలనుకున్నటువంటి వారు ఆ కోరిక నెరవేరకపోతే కొంతమంది ఇక్కడికి వచ్చేసి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసి సంతృప్తి చెందుతున్నారు అని చెప్తున్నారు. చాలా సంతోషము, మంచి కార్యక్రమం. ఎప్పుడు కూడా భగవంతుడు తోడుగా ఉంటాడు కాబట్టి వారికి ఎప్పుడు కూడా మంచి సంకల్పం కాబట్టి జయం కావాలని కోరుకుంటున్నాను. హరి ఓం.
జై గురుదేవ్. కడపలో జరుగుతున్నటువంటి దక్షిణాంధ్ర ఆత్మీయ సమ్మేళనంకి మేము ఇక్కడ విహెచ్పి వాళ్ళు మమ్మల్ని ఆహ్వానిస్తూ మేము రావడం జరిగింది. ఇక్కడ ఆ యొక్క సమ్మేళనంలో భారవీ వాళ్ళ యొక్క టీం, వారి యొక్క ఫ్రెండ్స్ అందరు కలిసి ఇక్కడ మమ్మల్ని కలవడం జరిగింది. మమ్మల్ని పుష్పగిరి యొక్క క్షేత్రం గురించి వివరణ చేస్తూ మమ్మల్ని ఒప్పించి మమ్మల్ని తీసుకెళ్ళడం జరిగింది. మేము ఎన్నో రోజులకించి, బహుశా కొన్ని ఏళ్ళకించి పుష్పగిరి క్షేత్రం గురించి వినడం జరిగింది. ఎప్పుడూ దర్శనం చేసుకోలేదు. ఈరోజు భారవి గారి యొక్క వారి బృందానికి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వారి ద్వారా ఆ దివ్యమైన క్షేత్రము, భవ్యమైన క్షేత్రము, అతి పురాతనమైన హైందవ సాంప్రదాయంలో ఉన్నటువంటి పుష్పగిరి క్షేత్రము ఇది. ఆది శంకరాచార్యులు స్వయంగా స్వహస్తాలతో ప్రతిష్ఠించిన శ్రీచక్రాన్ని మాకు దర్శింపజేసినారు. ఇది ఆదిశంకరాచార్య పరంపరలో వస్తున్నటువంటి పీఠాలలో, ఆమ్నాయ పీఠాలలో పుష్పగిరి అని ఒకటి. ఇలాంటి పుష్పగిరి క్షేత్రాన్ని మాకు దర్శనం చేయించిన ఈ మిత్ర బృందానికి మేము సదా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అయోధ్యలో మేము రామ మందిరం చూసి అక్కడ 22వ తారీఖున రాముని యొక్క మందిర ఉద్ఘాటనకి ఎంతైతే మేము ఆనందం చెందినామో అంతే ఆనందము ఈరోజు మేము పుష్పగిరిలో ఆ యొక్క క్షేత్రాలని చూస్తున్నప్పుడు ఆ అనుభూతిని పొంది ఉన్నాము. అతి పురాతనమైనవి మరియు ఆ త్రవ్వకాలలో దొరికినటువంటి శిలాజాలం, ఆ శిలాలని, ఆ యొక్క విగ్రహాలని కొన్ని చేతులు లేవు, కొన్ని కాళ్ళు లేవు, కొన్నిటికి మొండాలు లేవు. అలాంటి విగ్రహాలను కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడ బహు చక్కగా సంరక్షణ చేస్తూ వాటికి ఒక రక్షణ ఏర్పాటు చేసి దాంట్లో చూస్తున్నారు. కానీ మాకు బాధ కలిగించిన విషయం ఏంది అని అంటే అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ, దేవస్థానం ఎండోమెంట్ వాళ్ళ మాకు తెలియదు, కానీ అక్కడ సరైన ఆదరణ లేదు.
ఆ టెంపుల్ కానీ అవి చూస్తే మాకు మేము వచ్చింది పుష్పగిరికా లేకుంటే పాటుపడ్డ ఒక కోట కూడా మేము చూడడానికి వచ్చినామా అనే అనుభూతి మాకు అనిపించింది. మేము అధికారులతో కానీ ఆ యొక్క పుర ప్రజలతో కానీ చిన్న విన్నపం, ఈ భారవి గారు కూడా మేము అదే విన్నపం చేస్తున్నాము. ఈ యొక్క మీడియా సమూహం ముఖంగా మేము వారికి విన్నపం చేస్తున్నాం. మీ యొక్క టీం మాకు బాగా నచ్చింది. మీరు చేసిన కన్వీనియన్స్, మమ్మల్ని ఒప్పించిన తీరు అవి బాగా నచ్చినాయి. ఇదే మీ యొక్క తపన, ఆడ ఆ నామస్మరణ, జై శ్రీరామ్ అనడము, ప్రతి పదానికి కూడా మీ లోపల నుండి వస్తున్న ఆ తపన మాకు బాగా నచ్చింది. మీరు ముందరికెళ్ళండి, మేము మీ వెనక ఉంటాము. మీకు ఎలాంటి సహాయమైనా సరే మా యొక్క సహాయ సహకారాలు మా ఏపీ సాధు పరిషత్ తరఫున మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మేము మాకు సహాయశక్తులు మీకు సహాయం అందిస్తూ ఉంటాము. ఎప్పుడు పిలిచినా మీ కార్యక్రమాలకు మేము అటెండ్ అవుతూ ఉంటాము. మేము కానీ మా ప్రెసిడెంట్ శ్రీనివాసానంద కూడా ఈ కార్యక్రమాలకి అటెండ్ అవుతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ దేవస్థానం వాళ్ళు కానీ వాళ్ళు వీళ్ళకి పర్మిషన్ ఇచ్చినా వీళ్ళు ఆ డోనర్స్ని పట్టుకునేమో కొంచెం ఆ యొక్క చూడ్డానికి కొంచెం భక్తులు వస్తే దాన్ని ఒక మంచి ఒక క్షేత్రంగా దాన్ని మలచడానికి ఆస్కారం ఉంటుందని నా యొక్క ఆలోచన. జై గురుదేవ దత్త, జై గురుదేవ దత్త.
జై
జై శ్రీరామ్ అండి.
అయ్యా రా బాబు.
పుష్పగిరి పీఠ సందర్శనమైనది చాలా కాలంగా ఆశిస్తున్నదండి. అది ఎలానో భగవంతుని వరం. శైవ వైష్ణవ క్షేత్రం అన్నమాట. మేము వచ్చిన పని వేరు, మాకు దక్కిన ఫలితం అమోఘం. ధర్మాచార్య సదస్సుకి హాజరు కావడం జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా మార్కండేయ తపోవనం అనే ఆశ్రమం నుంచి మాతాజీ గారు నేను రావడం జరిగింది. వీరు ఉదయం వచ్చి పుష్పగిరి పీఠాన్ని సందర్శించాలమ్మా రండి. ఆ వినయం చూసి, ఆ ఆర్ట్ చూసి భగవంతుడు మాకు పంపించిన ఆహ్వానం అన్నమాట. ఎంత చక్కటి దర్శనం అంటే వైద్యనాథేశ్వరాలయం, అక్కడి నుంచి శంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్ర సందర్శనము, ఇవన్నీ మాకు మరపురానివండి. అక్కడ ఉన్నది పాత దేవాలయమే, కానీ మేమైతే ఆనాటి కాలానికి వెళ్ళి ఆ వైభవాన్ని చూడగలిగామండి. అసలు స్వాముల శంఖనాదాలు, మేము పొందిన అనుభూతి కైలాసానికి, అప్పుడే కైలాసానికి, అప్పుడే వైకుంఠానికి. ఇక వాళ్ళ కంఠం నుంచి స్వామి నామాలు చెప్తూ ఉంటే మేము జయఘోషలు చెప్తూ వారితో పాటు సందర్శించుకున్నాము. ప్రత్యేకంగా చెప్పేది రత్న నది అండి. వారు చెప్తూ ఉన్నారు, మాతాజీ ఇది రత్న నది, రత్నాలు ఉండేవాటండి అనేసి.
అసలు తీర్థము క్షేత్రము ఒక్కచోటనే ఎన్నో సంవత్సరాలుగా అనుకుంటూ మేము కూడా ఈ స్పీడ్ యుగంలో లౌకికంలో కొట్టుకుపోయిన వాళ్ళమే. ఒక్కసారిగా మా సాధనలో మేముండగా మాకు ఈ అవకాశాన్ని కల్పించిన వీరందరిలో పరమాత్మను దర్శిస్తూ, అంటే వ్యష్టి నుంచి సమిష్టికి ఇంతమంది అంటే దైవగణాలు వచ్చి మమ్మల్ని, ఇవి శివగణాల విష్ణుదూతల మాకైతే తెలియదు కానీ మమ్మల్ని కైలాసానికి వైకుంఠానికి ఒక్కసారిగా తీసుకెళ్ళి దర్శనాలు చేయించి దైవానుభూతిని మాతో పంచుకుని వారిచ్చిన ఆతిథ్యానికి ధన్యులం. కడపకి వస్తే గడప గడప దాటి రెండు లోకాలు సందర్శించుకొని ఇప్పుడు వీడ్కోలు తీసుకోవడానికి కూడా కష్టంగా ఉంది. వాళ్ళు అంటున్నారు మళ్ళీ ఒక పౌర్ణమికి రాగలరా మాతాజీ స్వామీజీ అని అడిగితే ఖచ్చితంగా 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 గిరి ప్రదక్షిణలో పాల్గొంటారు. అసలు మాతాజీ వారు పెద్ద వయసు అండి, వారు ఆ నది దాటుకుని ఆ మెట్లన్నీ ఎక్కి ఆ శైవ వైష్ణవ దేవాలయాలు దర్శించుకోవడం అంటే వారి అనుభూతి ఇంకా మాటల్లో చెప్పలేనిది అనమాట. ఈ అద్భుత అవకాశం భగవంతుడు ఇందరి రూపంలో కల్పించడం నిజంగా మరపురానిదండి. ఖచ్చితంగా మళ్ళీ పూర్వ వైభవానికి పుష్పగిరి నోచుకు తిరిగి మళ్ళీ వైభవాన్ని చూడాలని, అప్పుడు కూడా ఈ టీం అంతా ఇలానే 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 దైవ కార్యంలో ఎంచుకుంటాడండి భగవంతుడు. ఈ టీముని ఎందుకు ఎంచుకున్నారు? వైభవం చూస్తామనే నమ్మకానికి అన్నమాట. హరి ఓం తత్సత్.
జై శ్రీ.
పావనమైనటువంటి పెన్నా నదీ తీరం పుష్పగిరి పీఠం ఇది మన యొక్క సనాతనంగా అనేక వేల సంవత్సరాల నుంచి బ్రహ్మంగారి సమయం నుంచి కూడా చైతన్యాన్ని, ఆర్ష విజ్ఞాన వైభవాన్ని చాటుతూ లోక కళ్యాణం కోసం అది వెలిసి ఉంది. అలాంటి మహత్తరమైనటువంటి ఈ పుణ్యక్షేత్రాన్ని మరి ఈనాడు భగవంతుడు మిమ్మల్ని ఎన్నుకొని మాకు కూడా ఇక్కడ గడిపేటటువంటి యోగం ఉంది. మేము కలలో ఊహించలేదు, కానీ మా యొక్క పవిత్రత, గురుకృప వీటి వల్ల మాత్రమే ఈ పావనమైన దాన్ని మనము దర్శించుకున్నాము. ఇక ముందు ముందు అది ఎంతో వైభవాన్ని పొందుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మీరు విజయపదంలో సాగుతారని, మీరు ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు అజేయమానంగా చేయగలుగుతారని ఆశీస్సులు అందజేస్తూ హరి ఓం తత్సత్.
జై.